కుప్పం మండల పరిధిలోని పున్నంగురులో మంగళవారం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ వారు ఉచిత మెగా కంటి వైద్య శిబిరం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి పున్నంగురు పరిశీల ప్రాంతాల నుండి పెద్ద ఎత్తున ప్రజలు తరలిరాగా ఆరోగ్య శాఖ వారు వారికి కంటి పరీక్షలు నిర్వహించి మందులు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన కుప్పం మండల తహసీల్దార్ చిట్టిబాబు మాట్లాడుతూ ప్రైవేట్ హాస్పిటల్లో ఎంతో ఖర్చుతో కూడిన కంటి ఆపరేషన్లను ప్రభుత్వం ఉచితంగా ప్రజలకు అందుబాటులోకి తీసుకొచ్చిందని అందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరారు. కంటి పరీక్షల అనంతరం ఎంపికైన వారికి ఆపరేషన్లు చేయబడుతుందని మరియు ఉచిత కంటి అద్దాలు పంపిణీ చేయబడుతుందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ కుప్పం మండల అధ్యక్షులు ప్రేమ్ కుమార్ పాల్గొని మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రజల ఆరోగ్య దృష్ట్యా అన్ని రకాలైన సేవలను ఉచితంగా అందిస్తున్నారని, మారుమూల ప్రాంతమైన పున్నంకూరు ప్రాంత ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ ఉషా కిరణ్, కుప్పం మాజీ ఎంపీపీ సాంబశివం, మాజీ సర్పంచ్ రామచంద్ర, సెక్రటరీ రమ్యకృష్ణ, ఎంఆర్పీఎస్ రాజశేఖర్ తదితరులు పాల్గొన్నారు.
పిహెచ్సి పరిధిలో ఈరోజు కంటి వెలుగు అనేటువంటి కార్యక్రమాన్ని ప్రారంభించడం జరుగుతుంది. ఈ యొక్క కంటి వెలుగు కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏమ ఏమనగా ఈ యొక్క కంటికి సంబంధించి ఎవరైతే ఇబ్బందులతో, అంటే చూపు సంబంధిత కావచ్చు, లేదంటే కంటికి సంబంధించినటువంటి ఇతర వ్యాధులకు సంబంధించి కావచ్చు, ఎవరైతే బాధింపబడుతున్నారో వారికి ఎటువంటి ఖర్చు లేకుండా ఉచితముగా ట్రీట్మెంట్ ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు వారు మన యొక్క కుప్పం కాన్స్టిట్యున్సీ పరిధి నందు ఏర్పాటు చేసి ఉంటున్నారు. ఈ యొక్క కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి ముఖ్య అతిథులందరికీ నిర్వహించడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమం నందు ఎవరైతే వివిధ గ్రామాల నుంచి ఇక్కడికి పేషెంట్స్ ట్రీట్మెంట్ కోసం వస్తున్నారో వారందరూ కూడా తప్పనిసరిగా ఈ యొక్క ట్రీట్మెంట్ తీసుకోవాల్సిందిగా తెలియచేయడం జరుగుతుంది. మీ యొక్క వివరాలన్నీ కూడా రిజిస్ట్రేషన్ అనేది చేసి ఇవ్వడం జరుగుతుంది. సో మీ యొక్క వివరాలన్నీ కూడా రికార్డు చేయడం జరుగుతుంది. కాబట్టి తదనంతరము మీ సమస్య ఏమిటనేది తెలుసుకోవడానికి డాక్టర్స్ కు ఈజీగా ఉంటుందన్నటువంటి ఉద్దేశంతో ప్రతి పేషెంట్ కు సంబంధించినటువంటి వివరాలన్నీ కూడా రిజిస్ట్రేషన్ చేసి ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మీరందరూ కూడా తొందరపడకుండా నిదానంగా వన్ బై వన్ ఈ యొక్క ట్రీట్మెంట్.
కంటి చూపు కూడా పోయిన సందర్భం ఉండదు. కాబట్టి దయచేసి మన ప్రభుత్వ ఆసుపత్రి, ఇక్కడ ఉన్నటువంటి మన హాస్పిటల్ కానీ ఇక్కడ ఉన్నటువంటి మన అన్ని రకాలైన అయినటువంటి మందు కూడా ఇస్తున్నారు. కాబట్టి మీరు వాటన్నిటి కూడా ఉపయోగించుకోవాల్సింది మనం కోరుకుంటూ.
ఇప్పుడు మన మాజీ ఏపీపీ గౌరవ సాంస్కృతిక
శిబిరం అనేది చాలా ముఖ్యమైనటువంటి అంశం. కరోనా తర్వాత చాలా మందికి కళ్ళు కనబడకుండా చాలా ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితుల్లో మన ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి ముఖ్యమంత్రి గారి నియోజకవర్గం ఇక్కడ మల్లానూరు ప్రాంతంలో ఈ శిబిరాన్ని ఏర్పాటు చేయడం చాలా సంతోషంగా ఉంది. ప్రతి ఒక్కరు కూడా దీన్ని సద్వినియోగం చేసుకోవాలి. ఉచితంగా పరీక్ష చేయడమే కాకుండా వాళ్ళకు ఆపరేషన్ పంపించే రెఫర్ చేయడం కానీ, అదేవిధంగా వాళ్ళకు గ్లాసు ఇప్పించడం కానీ అన్నీ కూడా ప్రభుత్వం ఉచితంగా చేస్తూ ఉంది. దీనికి మన ప్రభుత్వం రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ అన్ని పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ కానీ అందరూ కూడా సహకరించి దీన్ని మంచి వాతావరణంలో ఏర్పాటు చేశారు. దీనికి అందరూ కూడా మీరు సద్వినియోగం చేసుకొని ప్రతి ఒక్కరు కూడా ఎవరికైనా పక్కలో ఇంకా కూడా ఉంటే కూడా వాళ్ళు కూడా కూడా తెలియజేసి ఈ ఇంకా నాలుగు గంటల వరకు కూడా ఈ కార్యక్రమం ఉంది అని చెప్తున్నారు కాబట్టి దీన్ని సద్వినియోగం.